Hello everyone, welcome to RFocus Media. ఈరోజు వీడియో నిన్న ఆర్టీవీలో దువ్వాడ శ్రీనివాస్, దివ్వెల మాధురి వీళ్ళు ఏదైతే ఇంటర్వ్యూ ఇచ్చారో ఆ ఇంటర్వ్యూలో ఏదైతే అతి తెలివిగా శృతిమించి బాగా కొంచెం ఏమంటారంటే ఒళ్ళు కొవ్వు ఎక్కువై మాట్లాడతారు కదా, అసలు మాటలు ఏవైతే మాట్లాడారో ఒక్కసారి మీకు వీడియోలో చూపిస్తా. ఈ వీడియో చూసినాక మనం వీడియో కంటిన్యూ చేద్దాం.
ఆయన కనుక జైలుకి వెళ్తే what Madhuri will do? Madhuri ఏం చేస్తారు? ఎందుకంటే ఆయనకు సంబంధించినంత వరకు స్టోరీ వెర్షన్ ఉన్నారు, బట్ మీరు ఇప్పుడు సపోర్టివ్గా ఉన్నారు ఆయనకి. So what Madhuri will do?
ఏంటి జైలుకి వెళ్తే అంటే ఎవరైనా భూ కబ్జాలు లేకపోతే ఏమైనా లంచాలు ఏమైనా తీసుకుంటే జైలుకి వెళ్ళాలి. సో ఏమీ చేయకుండా జైలుకి వెళ్తే ఇక్కడ ఊరుకునేది ఎవరు లేరు. నేనే కాదు, శ్రీనివాస్ గారి అభిమానులు అందరూ కూడా ప్రొటెస్ట్ చేయాల్సి వస్తుంది, అందరూ రోడ్లకి ధర్నాలు చేయాల్సి వస్తుంది. దానికైతే ఎవరు ఇంకా తగ్గం.
శ్రీ దువ్వాడ శ్రీనివాసు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్లో కానీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి కానీ తన నియోజకవర్గానికి కానీ ఏం చేసిందని చెప్పేసి ధర్నాలు రాష్ట్ర రోకలు చేస్తారు? నీకంటే లవర్ కాబట్టి నువ్వు నువ్వు రోడ్డు మీదకి ఎక్కుతావో తైతక్కలాడతావో ఏం చేస్తావో నువ్వు చెయ్యి, ఓకే, ప్రాబ్లం లేదు. బట్ శ్రీనివాస్ని అరెస్ట్ చేస్తే ధర్నాలు చేసే అవసరం ఏముంది? దేనికి చేస్తారు ధర్నాలు? ఎవరు చేస్తారు ధర్నాలు? బుద్ధి, జ్ఞానం, తెలివి, దిమాకున్నాడు ఎవడన్నా సరే దువ్వాడ శ్రీనివాస్ని ఇష్టపడతాడా? ఆయనకి ఎవడన్నా సపోర్ట్ చేస్తాడా? దువ్వాడ శ్రీనివాస్కి ఎవరైనా సపోర్ట్ చేస్తారా? దువ్వాడ శ్రీనివాస్ గారికి ఎవరైనా సపోర్ట్ చేస్తారా? ఆయన చేసిన పని ఏంది? దువ్వాడ శ్రీనివాస్ గారు ఏం చేసిరు? భార్య, కట్టుకున్న భార్యని, ఇరవై ఏళ్ళ పైనున్న ఇద్దరు పిల్లల్ని నిర్దాక్షిణ్యంగా వదిలేసి నీ ఎమ్మడొచ్చిండు. నువ్వేం చేసినావు? కట్టుకున్న భర్తని, ముగ్గురు పిల్లల్ని వదిలేసి ఈ నెమ్మడు వచ్చినావు, శ్రీనివాస్ గారు ఎమ్మడు నువ్వు వచ్చినావు. వచ్చి మీరు నీతులు చెప్తే మీకోసం బయటికి పబ్లిక్ వచ్చి ధర్నాలు రాష్ట్రరోకలు చేయాలన్నా ఎవరన్నా? ఇప్పుడు దువ్వాడ శ్రీనివాస్ గారు ఇన్నిసార్లు బయటకు వచ్చి ఇన్ని మాటలు మాట్లాడారు. ఎవరన్నా సరే దువ్వాడ శ్రీనివాస్ దగ్గరికి వచ్చి మీడియా ముందుకు వచ్చి చెప్పులు తీసుకొచ్చి నీకు చెప్పు వలిగిపోతుంది అదిరా ఇదిరా అని చెప్పి ఎవరన్నా మాట్లాడారా? ఇంట్లో గలీజ్ మాటలు మాట్లాడడానికి ఎవరన్నా మాట్లాడినా? మరి దువ్వాడ శ్రీనివాస్ ఆ రోజు ఏం ఏం అంత అధికార మదం చూసుకున్నాయి కదా దువ్వాడ శ్రీనివాస్ ఆ రోజు అట్లా మాట్లాడింది. ఏమన్నాడు? లంజాగొడకన్నాడు పవన్ కళ్యాణ్ని. ఇదా ఇదే ఇదేనా దువ్వాడ శ్రీనివాస్ సంస్కారం? అవి కామన్ మ్యాన్ అన్నా సరే కూడా కేసే. అప్పుడు పవన్ కళ్యాణ్ నీ కామన్ మ్యాన్లా కనిపించిండేమో, నీకు కనిపించింది పవన్ కళ్యాణ్ అట్లా కామన్ మ్యాన్గా, ఎవరు కనిపించలేడు అట్లా. పవన్ కళ్యాణ్ అనేది పవర్ స్టార్ అనేది అప్పుడు రెండు సంవత్సరాల క్రితం ఎట్లుందో ఐదు సంవత్సరాల క్రితం కూడా అంతే ఉంది. పవన్ కళ్యాణ్ గారిది ఈరోజు ఏమీ కొత్తగా అలంకరణ ఏం లేదు. ఆయన గెలిచిన డిప్యూటీ సీఎంగా ఆయన బాధ్యత కాబట్టి చేసిండు ఆయన, అంతే తప్ప పవన్ కళ్యాణ్ గారిని తక్కువ అంచనా వేసింది నువ్వు, మీరు, మీ వైఎస్ఆర్ వైఎస్ఆర్సీపీ. మీరు అంత ఇదిగా పవన్ కళ్యాణ్ గారి గురించి అంత తక్కువ చేసి మాట్లాడుతారు కదా మీరు, అసలు మీకు ఏ అర్హత ఉందని చెప్పి అట్లా మాట్లాడుతారు? పవన్ కళ్యాణ్ గారు రాజకీయాలు లేకపోయినా సరే కూడా ఆయన స్టార్ హీరో, ఆయనకి ఒక క్రేజ్ ఉంది, ఆయనకు కొన్ని కోట్ల మంది అభిమానులు ఉన్నారు. ఎవడున్నాడు మీకు? ఏం ఘనకార్యం చేసిరని చెప్పి మీకు ఉన్నారు? ఇంట్లో పిల్లల్ని, భార్యని పిల్లల్ని వదిలేసిన శ్రీనివాస్ గారు ఆ భార్య పిల్లల్ని వదిలేసిందని చెప్పి ఆయనకు అభిమానులు ఉండాలనా? లేకపోతే భర్తని పిల్లల్ని వదిలేసిందని నీకు ఉండాలనా?
కొంచెం కూడా కామన్ సెన్స్ లేకుండా ఏదైనా యాంకర్ క్వశ్చన్ అడిగినప్పుడు దానికి స్కిప్ అయ్యి కాంట్రవర్సీ లేకుండా మీరు ఆన్సర్ చేయకుండా మీడియా ముందుకు వచ్చినాం కదా ఏదో రెచ్చిపోతామని చెప్పేసి ఏ మాట నడుస్తుందని చెప్పి మీరు తలతిక్కగా మాట్లాడితే ఇట్లనే ఉంటుంది రిజల్ట్ ఎవరిదన్నా సరే. దువ్వాడ శ్రీనివాస్ గారు ఈ రోజు మాట్లాడుతున్నారు, నేను కూడా అందుకే ఇప్పుడు చిన్న ఇంతకుముందు నేను ఉల్టా పల్టా మాట్లాడినా, బట్ ఇప్పుడు నేను ఇప్పుడు మాట్లాడుతున్నా, ఎందుకంటే ఆయన ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు రెస్పెక్ట్గా మాట్లాడారు కాబట్టి. ఇంతకుముందు ఆయన మీడియా ముందు చెప్పులు చూపించి ఇష్టానుసారంగా మాట్లాడితే కేసు అవుతుంది, ఖచ్చితంగా కేసు అవుతుంది. నువ్వు ఎంత ధర్నాలు చేస్తావో, ఎంతమంది దువ్వాడ శ్రీనివాస్ వెంబడి వస్తారో చూద్దాం, రాని తెలుస్తుంది కదా ఎవరు ఎంత తోపం అయిందన్నది. ఆల్రెడీ మొన్న ఎలక్షన్లో తెలిసింది ఆల్రెడీ. ఇట్లా మీరు మాట్లాడినందుకే ఆ రిజల్ట్ ఇచ్చారు ఆంధ్రాలో మీకు. నెక్స్ట్ వచ్చి నా క్రికెట్ టీం కూడా రాదు. మీరు మిమ్మ మీరు అరెస్ట్ చేసిన తర్వాత రోడ్డు మీదకి ఎవరైనా వచ్చిందంటే ఇంకా వైఎస్ఆర్సీపీ పార్టీ ఖతమైనట్టు ఇంకా ఆంధ్రాలో. దిమాకున్నాడు ఎవడు కూడా మీ మీరు మీరు చేస్తున్న దరిద్రానికి ఎవడు సపోర్ట్ చెయ్యడు. దువ్వాడ శ్రీనివాస్ లంజవాడు కంటే ఎవడు పడతాడు? ఎవడో ఎవడు మాట్లాడమన్నాడు అట్లా? ఎందుకు మాట్లాడాను అంతగానం? అంతగానం చించుకోవాల్సిన అవసరం ఏముంది? చెప్పులు చూపించి ఇష్టానుసారంగా మాట్లాడితే జగన్ గారికి నచ్చుతుందేమో అది. మీ జగన్మోహన్ రెడ్డి గారు పోయి ముందు చేయండి మీరు, మీ పర్ఫార్మెన్స్ ఏమైనా ఉంటే. వీళ్ళు ఇంటర్వ్యూకి పోయి ఇంత దరిద్రంగా మాట్లాడింది కాక ఒక్కసారి వీళ్ళ వీళ్ళ చూ వీళ్ళు మీకు చూపిస్తా, ఒక డ్యాన్స్ వీడియో చూపిస్తా చూడండి ఒకసారి. ఎవరన్నా సరే అసలు ఎవరు కూడా యాక్సెప్ట్ చేయరు అసలు దీన్ని అయితే. ఒక్కసారి చూడండి, చూడండి ఇంటర్వ్యూలో ఏంది ఇది అసలు చూసిరు కదా ఇంటర్వ్యూలో ఇది వీళ్ళు చేస్తున్న దారుణం ఏమైనా ఉందంటే ఇది వీళ్ళు చేసే పని. వీళ్ళు ఏదో మొత్తం దేశాన్ని ఉద్ధరించిన వాళ్ళు, లేకపోతే వీళ్ళు ఆంధ్రప్రదేశ్కి వీళ్ళు ఒక ప్రఖ్యాత పేరేదో తీసుకొచ్చినట్టు, లేకపోతే ఆ వీళ్ళ నియోజకవర్గంలో వీళ్ళ వల్ల నియోజకవర్గం అంతా బతుకుతున్నట్టు ఏం చేసిరని చెప్పి వీళ్ళు వచ్చి ఇంటర్వ్యూలో మాట్లాడతారు. ఇదే ఇంటర్వ్యూలో ఇంకో వీడియో చూపిద్దాం అనుకుంటున్నా కానీ ఇన్ని వీడియోలు చూపిస్తా మంచిగా ఉండదని చెప్పి చూపిస్తలేను. వారసుని ఇచ్చేది ఏమైనా ఉందంటే లీగల్గా ఏవైతే ఉన్నాయో అవన్నీ అయిపోయినాక వారసుని ఇస్తుంది అంట ఆమె. ఇద్దరు చెప్తారు వారసుని ఇస్తారని చెప్పి. అరే బాబు అసలు ఇది ఏమనుకుంటారు అసలు మీరు, నాకు అర్థమవుతలేదు. ఇంతమంది నిన్న మాట్లాడినా సరే కూడా మీకు చెమకుట్టినట్టు కూడా లేకుండా మీరు అట్లా బరితెగించి మాట్లాడుతుంటే ఇంకేం మాట్లాడతారు సమాజానికి? మీరు ఏం చెప్దాం అనుకుంటారు మీరు? అరవై యాభై ఎనిమిది సంవత్సరాలు ఆయనకున్నాయి, ఈమె అంటే ముప్పై ముప్పై ఐదు సంవత్సరాలు ఓకే. ఇప్పుడు వీళ్ళకు పిల్లలు పెళ్ళి ఇవి కావాలి వీళ్ళకి. ఎప్పుడు నా తాత నాన్నమ్మలు అయినాక వీళ్ళకి ఇవి కావాలి. ఇప్పుడు ఆయనైతే అరవై యాభై ఆరు సంవత్సరాలు అంటే ఖచ్చితంగా తాతనే ఆయన, ఖచ్చితంగా తాతనే.
ఇప్పుడు ఈ వయసులో వీళ్ళు వచ్చి ఇట్లా ఇంటర్వ్యూలు ఇచ్చుడేంది, డ్యాన్సులు చేసేడేంది, ఇట్లా ఇట్లా ఇష్టానుసారంగా మాట్లాడేంది, ఎవరైనా యాక్సెప్ట్ చేస్తారు అసలు? ఒకసారి మీరు మీరు చూడండి, మీరు చెప్పండి ఒకసారి. పవన్ కళ్యాణ్ గారి జోరికి ఎంత వస్తే మీరు మీకు మీరు అంత గొయ్యి తవ్వుకున్నట్టే. నేను క్లియర్గా రాసిపెట్టి చెప్తాను మీకు. నేను జనసేన పార్టీ కాదు, నేను జనసేన అభిమాని కాదు, బట్ పవన్ కళ్యాణ్ గారి గురించి ఎవరు మాట్లాడినా సరే కూడా వాళ్ళ పరిస్థితి ఏమైందో మీరు ఆల్రెడీ చూసిరు, లైవ్లో చూసిరు మీరు, మీ రిజల్టే మీకు తెలుసు. పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు నాయుడు కలిస్తే ఏమవుతుందో. అటువంటిది పవన్ కళ్యాణ్ గారు ఏదో మిమ్మల్ని ఇది చేస్తాడని చెప్పి నేను అంటలేను. మీరు నువ్వు అన్న మాటలు తప్పు, ఓకే, నువ్వు అప్పుడు ఆవేశంలో మాట్లాడినావు, ఎట్లా మాట్లాడినావు, దానికి నువ్వు జస్టిఫికేషన్ చెప్పు. నువ్వు అప్పుడు ఇట్లా మాట్లాడాల్సి వచ్చింది ఆవేశంలో, సడన్గా ఎట్లా అనేటికల్లా అది నేను మాట్లాడడం తప్పే, నెక్స్ట్ టైం ఇంకెప్పుడు అట్లా జరగకుండా చూసుకుంటే అది చెప్పకుండా నువ్వు నేను లేగలగపోతా, నేను కొట్లాడతా, ఏం కొట్లాడుతావు నువ్వు, నువ్వేం మాటలు మాట్లాడినావు, దానికి ఏమైనా ఉందా? వీళ్ళిద్దరు కనుక ఇట్లనే వదిలేస్తే వీళ్ళు ఇంకా చేసే దరిద్రాలు చాలా చూడాల్సి వస్తుంది మిత్రులారా. ఎందుకంటే వీళ్ళు చేసిన దరిద్రం మామూలు దరిద్రం కాదు. అసలు వీళ్ళిద్దరు రిలేషన్షిప్పే ఒక పెద్ద దరిద్రం ఆంధ్రాలో. ఆ దరిద్రాన్ని కూడా వీళ్ళు వీళ్ళ తప్పుని కప్పిపుచ్చుకోకుండా చేస్తున్న తప్పుని కప్పుకోవడానికి బయటకు వచ్చి ఇట్లా అడ్డమైన ఇంటర్వ్యూలు ఇచ్చుకుంటా, ఇంటర్వ్యూలో అడ్డదిడ్డంగా చెలరేగిపోయి నోటికి ఏదో వస్తుంది మాట్లాడి డ్యాన్సులు చేసి ముద్దులు పెట్టుకొని ఏంది ఇది ఇంటర్వ్యూ వెళ్ళాలా? ఒక లిమిట్ అనేది ఉంటుంది కదా ఏదానికన్నా సరే కూడా. ఒక పది మంది చూస్తారు, మేము ఇంటర్వ్యూ చూస్తుంటే పది మంది ఉన్నప్పుడు దాన్ని ఎట్లుండాలి, ఎట్లా డిగ్నిటీ అనేది ఉండాలి కదా, పెద్దోళ్ళే కదా మీరు. నిన్న మొన్న ఏదో కాలేజ్ అయిపోయినాక వచ్చిన కాలేజ్ పిల్లలాగా బిహేవియర్ ఏంది అసలు మీ ఇద్దరిది? ఇప్పటికన్నా సరే కూడా చాలా రోజులు మీరు బయటనే ఉన్నారు, లోపల ఉన్నారు, బయట ఏం ఇంటర్వ్యూలు ఏం లేకుండా ఇప్పటికి కూడా మీరు అదే మెయింటైన్ చేసి ఎవరిని మీరు ఇబ్బంది పెట్టకుండా, మీరు ఎవరి వల్ల ఇబ్బంది పడకుండా మీరు ఇంటర్వ్యూ మీరు సైలెంట్గా మీ పర్సనల్ లైఫ్ చూసుకుంటే మంచిది దువ్వాడ శ్రీనివాస్ గారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారిని ఒక డిప్యూటీ సీఎంని మీరు అన్న మాటలు, ఆయన డిప్యూటీ సీఎం అయినా కాకుండా మీరు అన్న మాటలు చాలా పొరపాటు అవి. ఒక్కసారి మీరు ఏం మాట్లాడారో మీరు చూసుకోండి, మీకు అర్థమవుతుంది. ఆమె వచ్చి ధర్నాలు చేస్తా ఉంటుంది, ఆమె ధర్నా ధర్నాలకి ఎవడు పట్టించుకుంటాడు ఎవరు లేడు, కానీ ఆమె మీద ఇక అందరి ముందు అట్లా మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతుంది. ఆమె కూడా తెలుసు నువ్వేం మాట్లాడామన్నది. ఇటువంటి మీకు ఎప్పుడు మాట్లాడకుండా పవన్ కళ్యాణ్ గారి పేరు వచ్చినప్పుడు ఇంకా అయిపోయింది అయిపోయింది, పాతది పాతది, ఇంకా నెక్స్ట్ ఏం చేయాలన్నది స్కిప్ చేసి మీ రెస్పెక్ట్ని మీరు కాపాడుకుంటే మంచిది దువ్వాడ శ్రీనివాస గారు, దువ్వాడ మాధురి గారికి. ఓకేనా? వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. జై హింద్.